ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధృతరాష్ట్రువాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవశైవ కిం కుర్వత సంజయ. సంజయ, ఓ సంజయ, ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రే కురుక్షేత్రమునందు సమవేత చేరియున్న వారును యుత్సవ యుద్ధకాంక్ష కలవారును యుద్ధ సన్నద్ధులై ఉన్నవారును మామక నావారు చ మరియు పాండవ పాండుకుమారులు ఏవ కలిసి కిం ఏమి అకుర్వత చేశారు. ధృతరాష్ట్రుడు పలికిన ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులైన వారు ధర్మక్షేత్రము కురుక్షేత్రమును చేరి ఉన్న కుమారులు పాండుపుత్రులు ఏమి చేశారు? ఇక్కడ కురుక్షేత్రం ఏ ప్రదేశం పేరు, దాన్ని ధర్మక్షేత్రం అని ఎలా అందరూ. మహాభారతం అరణ్యపర్వమునందలి ఎనభై మూడవ అధ్యాయమును, శల్యపర్వమునందలి ఏడు యాభై మూడవ అధ్యాయమునందును కురుక్షేత్ర మహత్యం విశేషంగా వర్ణించబడింది. ఆ తావుల్లోనిది సరస్వతీ నదికి దక్షిణ భాగమునకు, దృషద్వతి దృషద్వతి నదికి ఉత్తర భాగమునకు మధ్యన నుండి నట్లు తెలుపడింది. దీని పొడవు వెడల్పు ఐదేసి యోజనములు నలభై మైళ్ళు విస్తరించి ఉండునని చెప్పు. ఈ ప్రదేశం అంబాలాకు దక్షిణముగా, ఢిల్లీ నగరం ఉత్తర దిశగా ఉంది. నేడు కూడా కురుక్షేత్రం పేరు గల ప్రదేశం అచ్చటనే ఉంది. దీనికి శమంత పంచకం అని కూడా పేరు కలదు. ఇచ్చట అగ్ని, ఇంద్రుడు, బ్రహ్మ మొదలైన దేవతలు తపస్సు చేసి ఉండినట్లు శతపథ బ్రాహ్మణాదుల్లో చెప్పబడింది. కురు మహారాజు కూడా ఇచ్చట గొప్ప తపస్సు చేసి ఉన్నాడు. ఇచ్చట మరణించిన వారికి ఉత్తమ గతి ప్రాప్తించిన. అంతేకాక ఇది ధర్మక్షేత్రం, పుణ్యక్షేత్రం అని చెప్పుడు చెప్పబడుటకు ఇతర కారణములు కూడా కలవు. స్వస్తి. జై శ్రీరామ్.